మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ యువజన విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో అమలాపురంలో చెలో మెడికల్ కాలేజీ కార్యక్రమాన్ని చేపట్టారు అమలాపురం మండలం కామనగరువు గ్రామం వద్ద నిర్మాణంలో ఉన్న మెడికల్ కళాశాల భవనాల వద్దకు వైసీపీ శ్రేణులు భారీగా తరలివచ్చారు ఈ కార్యక్రమంలో జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ మాజీ మంత్రి గొల్లపల్లి సూర్యరావు తోట నరసింహం దాడిశెట్టి రాజా జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఎమ్మెల్యేలు సతీష్ రాజేశ్వరి దేవి నియోజకవర్గం పినపే శ్రీకాంత్ పాల్గొన్నారు మరి జగన్మోహన్ రెడ్డి గారి ఆయన తీసుకొచ్చినటువంటి పదిహేడు మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రంలో ఈ అమలాపురం కాలేజీ కూడా ఒకటి మరి ఈ రోజు ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టిస్తానని చెప్పి ఇవాళ ఆయన కమిషన్ల కక్కుతి కోసం ఈ రోజు ప్రజల యొక్క సంపదని ఈరోజు ఉప్పుకి బెల్లానికి అమ్మేస్తున్నాడని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తున్నాం ముఖ్యంగా మన రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ వైఎస్ రాజశేఖర గారు ఉన్నప్పుడు రెండు వేల ఐదు వందల మెడికల్ సీట్లు మాత్రమే ఉండేవి అట్లాంటిది మళ్ళీ జగన్మోహన్ గారు వచ్చిన తర్వాత ఈవేళ జగన్మోహన్ గారు తెచ్చినటువంటి పదిహేడు కాలేజీలు రేపు ఓపెన్ అయితే ఈ రాష్ట్రంలో నాలుగు వేల తొమ్మిది వందల పది సీట్లు మెడికల్ సీట్లు వస్తాయి దానివల్ల ఎవరైతే పేద వర్గాల వారికి ఎప్పుడు కూడా అందరి ద్రాక్షగా ఉన్నటువంటి ఈ మెడికల్ విద్య వారందరికీ అందుబాటులోకి వచ్చి వైద్యం అందరికీ అందుబాటులోకి వస్తుందనే ఉద్దేశంతో జగన్మోహి గారు ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై కోట్లు తీసుకొచ్చారు అందులో మూడు వేల కోట్లతో కట్టారు ఇంకా ఐదు కోట్లు చంద్రబాబు నాయుడు గారు డబ్బులు లేవని చెప్తున్నారు మరి డబ్బులు లేవని చెప్పినప్పుడు కేవలం మీరు మాత్రం కూర్చున్నటువంటి సచివాలయానికి లక్ష కోట్లు ఖర్చు పెడుతూ సచివాలయానికి అందులో నాలుగు వేల ఆరు వందల కోట్లు పెట్టి మీరు టెండర్లు కూడా పిలిచారు మరి నేను అడుగుతున్న తెలంగాణలో సచివాలయం కడితే ఆరు వందల పదిహేడు కోట్లు అట్లాగే మీరు కూడా ఓ వెయ్యి కోట్లతో కట్టుకుని మిగిలిన నాలుగు వేల కోట్లు ఇక్కడ ఈ కాలేజీలు పూర్తి చేస్తే ఎంతోమంది విద్యార్థులకి భవిష్యత్తు ఇచ్చిన వాళ్ళు అవుతారు మన విద్యార్థులు ఇక్కడి నుంచి సీట్లు దొరక్క చాలామంది రష్యా వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు ఉక్రెయిన్ వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు ఎప్పుడు ఎవరు బాంబేస్తారో తెలియని ప్రాంతాల్లో ఉన్నారు అట్లాంటి చోటు ఉండి బిక్కుబిక్కుమంట మన ప్రా మన పిల్లలు చదువుతూ ఉంటే మీరు మాత్రం ఇక్కడ ఈ కాలేజీలని బినామీలు కమ్ముకుంటా అంటే అని ఒక జీవో ఇష్యూ చేశారు అందుచేత ఈ దొంగ జీవోని కేవలం చంద్రబాబు నాయుడు గారి యొక్క బిరామిలికి దోచిపెట్టేటువంటి ఈ జీవోని మరి కోనసీమలో ఉన్నటువంటి మేమందరం కూడా మరి అగ్నికి ఆహుతి చేసాం అలాగే రేపు ఈ టెండర్లు ఎవరైనా వేస్తే వారు కూడా ఈ భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళని ఎవరు చూడలేదు అప్పుడు ఇప్పుడు వారందరూ కుటుంబాలతో చరిత్రహీలు అవుతారు ఈ టెండర్లు ఎవరు వేసినా ప్రభుత్వానికి వచ్చేటువంటిది ప్రభుత్వ సంపద పేదవాళ్ళకి వైద్యం అందించేటువంటి ఒక మంచి దేవాలయం అటువంటి దేవాలయాన్ని ఉన్న కించపరిచే విధంగా టెండర్లు వేస్తే వారు చరిత్రహీనలు అవుతారో డబ్బు సంపాదించుకోవడానికి చాలా మార్గాలు ఉన్నాయి కానీ విద్యులైన కాంట్రాక్టులంతా కూడా మీకు మనవ్ చేస్తూ ఉన్నాం మీరు టెండర్లు వేసి చరిత్రహీనలుగా మరో బ్రిటిష్ వారిగా మిగిలిపోవద్దు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాం మీ బినామీల కోసం ఈ రోజు మీరు ఈ రకమైన కార్యక్రమాలు చేయడం తగదు తప్పనిసరిగా దీన్ని వ్యతిరేకిస్తాం ప్రతిఘటిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆఖరిగా మాట ఇదే ప్రాంతం యాభై ఎకరాలు ఈ కాలేజ్ ఇందులో అక్కడ ఉన్నటువంటి పేదలు రేపు మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి మా ప్రాంతం అభివృద్ధి ఉంటుందని చెప్పి వాళ్ళందరూ భూములు ఇచ్చారు వారు త్యాగా త్యాగం చేశారు రైతులు అట్లాగే చాలా మందికి ఉద్యోగాలు ఇక్కడ ఇస్తామనేటువంటి మాట వాళ్ళు చెప్పారు దిశ టైంలో మరి వారందరూ ఈ రోజుని ఈ కాలేజీ ప్రైవేటీకరణ చేస్తే ఎవరో చంద్రబాబు నాయుడు గారు తొత్తులు కప్పచెపితే మేము మా భూములు కూడా ఇవ్వనే విధంగా వారందరూ కూడా ప్రతికటిస్తున్నారు ఇది తెలుగువారి ఆత్మగౌరవానికి సంబంధించిన విషయం ఏదో గోవాలో ఛత్తీస్గఢ్లో చిన్న రాష్ట్రాలు అటువంటి చిన్న రాష్ట్రాల్లోనే ప్రజలు వ్యతిరేకించి మరి బుద్ధి చెప్పే కార్యక్రమం చేసి మళ్ళీ ప్రభుత్వానికి అప్పచెప్పారు అటువంటి మాకు పౌరుషం ఉంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారు మెల్ల ఉంచుతారని తెలియజేస్తూ రాజమండ్రిలో చూస్తే జక్కంపూడి రాజాని కానీ లేకపోతే జక్కంపూడి విజయలక్ష్మి గారిని కానీ అదుపులో తీసుకుని అరెస్ట్ చేసి హౌస్ అరెస్ట్ చేసి ఇంట్లోనే ఉంచిన పరిస్థితి ఈరోజు అంటే ప్రతిపక్షాలకి నిరసన తెలియజేసి హక్కు లేకుండా చేస్తున్నాడు ఈ చంద్రబాబు నాయుడు ఆధునిక ఔరంగజీబు లాగా బిహేవ్ చేస్తున్నాడు ఈ చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి సంపద సృష్టిస్తాను అని చెప్పేసి రాష్ట్ర ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్ర ప్రజలకే జగన్మోహన్ రెడ్డి గారు సృష్టించిన సంపదని తన తాబేదారికి దోచుకునే పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు ఉన్నారు కానీ లేకపోతే ఈ రాష్ట్రంలో పేదల పక్షాన తరగతి పక్షాన లేకపోతే ఈ రాష్ట్రంలో విద్యార్థుల పక్షాన ఆలోచించే పరిస్థితిలో చంద్రబాబు నాయుడు నాయుడు లేడు ఎందుకంటే మన మన రాష్ట్రంలో వైద్య విద్య కోసం ఉక్రెయిన్ వెళ్తున్నారు ఫిలిప్పైన్స్ వెళ్తున్నారు రష్యా వెళ్తున్నారు రకరకాల దేశాలకు వెళ్ళిపోతున్నారు మన రాష్ట్ర మన రాష్ట్రంలో వైద్య విద్యార్థులు వైద్య విద్య విద్యార్థులందరినీ అదంతా గమనించి ఈ రాష్ట్రంలో వైద్యం విద్య అందుబాటులోకి తీసుకురావాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా హాస్పిటల్స్ అందరూ కూడా ఆస్పత్రి ఆసుపత్రి గురించి ఎవరు గమనించట్లేదు ఓన్లీ కాలేజ్ గురించి అనుకుంటున్నారు హాస్పిటల్ని కూడా ప్రభుత్వ ఆసుపత్రులను కూడా ప్రైవేట్ పరం చేసేస్తున్నాడు చంద్రబాబు నాయుడు ఇది ఆమోదిస్తే వైద్య వ్యవస్థ కూడా తన తాబేదారుల చేతుల్లో పెట్టడానికి రెడీ చేసుకుంటాడు దయచేసి ఎవరు కూడా ఆమోదించొద్దు ఈ రాష్ట్ర ప్రజలందరినీ బతి రిక్వెస్ట్ చేస్తున్నాం మేము దయచేసి చంద్రబాబు నాయుడు తీసుకున్న ఔరంగజేబ్ లాంటి ఈ నిర్ణయాల్ని వ్యతిరేకించాలి ఈ రాష్ట్ర ప్రజలని అందరూ అని చెప్పేసి కోరుకుంటున్నాను థ్యాంక్ యూ